మెగాస్టార్ చిరంజీవి అనే పేరుకి రికార్డులు కొత్తేమీ కాదు, అవార్డులు కొత్తేమీ కాదు. తాజాగా చిరంజీవికి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డులలో చోటు దక్కింది. నలభై ఆరేళ్ల సినీ కెరియర్లో నూట యాభై ఆరు చిత్రాల్లో దగ్గర దగ్గర ఐదు వందల ముప్పై ఏడు సాంగ్స్లో ఇరవై నాలుగు వేల డాన్స్ మూమెంట్లు వేయడంతో ఈ రికార్డు దక్కింది. ఇంతవరకు అన్ని వేల డాన్స్ మూమెంట్స్ చేసిన ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో ఎవరూ లేరు. అందుకే గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డుల్లో ఐకానిక్ డాన్సర్, ప్రొలిఫిక్ యాక్టర్ కేటగిరీలో ఈ రికార్డును చిరంజీవి సొంతం చేసుకున్నారు. ఇలాంటి ఘనత చాలా అరుదు. ఇంతటి గొప్ప ఘనతను సాధించిన చిరంజీవిని ప్రశంసించేందుకు టాలీవుడ్లో అంతగా ముందుకు ఎవరూ రావడం లేదని తెలుస్తోంది. చిరంజీవిని ప్రశంసించేందుకు బాలయ్య గాని, మోహన్ బాబు గాని ఇంతవరకు పోస్టులు వేయలేదు. ఇక సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఎన్టీఆర్, మహేష్ బాబు, అల్లు అర్జున్ వంటి వారు కూడా స్పందించడం లేదు. మెగా హీరోలంతా, దర్శక నిర్మాతలు ఇలా చాలామంది చిరంజీవి సాధించిన ఘనతకు సంబరపడుతూ ట్వీట్లు వేశారు. Telangana C M, A P deputy C M K T R, B R S party నుంచి ఇలా రాజకీయ రంగం నుంచి ట్వీట్ల వర్షం కురిసింది. కానీ టాలీవుడ్ నుంచి ఇంకా సరైన స్పందన రానట్టు కనిపిస్తోంది. ఈ రోజేమైనా ఈ టాప్ హీరోలు ఇంకా కొంతమంది దర్శక నిర్మాతలు స్పందిస్తారో లేదో చూడాలి. దర్శక ధీరుడు జక్కన్న రాజమౌళి అయితే చిరంజీవికి దండం పెట్టేశారు. ఇరవై నాలుగు వేల డాన్స్ మూమెంట్సా అని చేతులెత్తి దండం పెట్టాడన్న ఎమోజీని షేర్ చేశాడు. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ప్రొలిఫిక్ యాక్టర్, ఐకానిక్ డాన్సర్గా గిన్నీస్ బుక్లో రికార్డు క్రియేట్ చేయడం ఎంతో సంతోషంగా ఉందంటూ ట్వీట్ వేశాడు. ఇక మెగా హీరోలో సాయిధరమ్ తేజ్, వరుణ్ తేజ్ అయితే చిరంజీవితో పాటు ఈ వేడుకలో పాల్గొనడం జరిగింది. తమ సంతోషాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. వారితో పాటు దర్శకేంద్రులు రాఘవేంద్రరావు, కెఎస్ రామారావు, అల్లు అరవింద్, అశ్విని దత్, డి సురేష్ బాబు, శ్యామ్ ప్రసాద్ రెడ్డి, బి గోపాల్, కోదండరామిరెడ్డి, సురేందర్ రెడ్డి, గుణశేఖర్, మల్లిడి వశిష్ఠ, బాబీ వంటి వారు పాల్గొన్నారు.